Welcome to my channel. నేను మీ అమ్ములు. అందరూ బాగున్నారండి? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఏంటి టీ చూపిస్తుంది అమ్ములు అనుకుంటున్నారా? ఇది మార్నింగ్ రొటీన్ పెట్టానండి. సారీ సారీ ఈవినింగ్ రొటీన్ పెట్టానండి. ఈవినింగు నేను ఏమేం పనులు చేసుకుంటానో, పనులు ఎలా చేసుకుంటానో పెట్టాను. ముందు టీతో మొదలు పెట్టానండి. టైం ఎంత అయిందంటే మూడు అయింది టైం. మూడింటికి ఎలా చేసుకుంటానో పనులన్నీ ఇంట్లో నేను ఎలా సర్దుకుంటానో అన్నీ పెట్టాను. చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి నేను ఎలా చేసుకున్నానో కామెంట్ కూడా చేయండి. చూ వీడియో చూసి వెళ్ళిపోకుండా కొద్దిగైనా మీకు యూజ్ అవుతుంది కదండి, లైక్ చేయండి. ఇక్కడ మినప్పప్పు నానబెట్టానని చూపిస్తున్నానండి. మినప్పప్పు నానబెట్టింది కడుగుదాం రండి. ఏంటంటే పప్పు నానపోసాను టిఫిన్కి. పొద్దున్నే బాబు కాలేజీకి వెళ్తాడు కదా, ఆ కాలేజీకి వెళ్ళేటప్పుడు ఏదన్నా తినాలి కదా, అందుకని నేను టిఫిను ఇడ్లీని అట్టుకి ఒకసారి నానేసేస్తానండి. ఒకసారి నానేసేసి రుబ్బుతాను చూడండి.
పప్పు నాలుగు రోజులకు వచ్చేలాగా నానేసుకుంటానండి నేను. నాలుగు రోజులకి, రెండు రోజులకేమో ఇడ్లీకి, రెండు రోజులకేమో అట్లకి కలుపుతానండి. కలిపి చక్కగా గ్రైండర్లో వేసేసుకుంటాం కదా, వేసేసుకుని మనం అత్తమాను రుబ్బుకోకుండా ఇలాగా ఒకసారి రుబ్బుకున్నామంటే సరిపోతుందండి. లేకపోతే ఇంకా పిండి రుబ్బుతాం, గ్రైండర్ కడుగుతూనే సరిపోతుందండి. ఈ పిండి రుబ్బుతాం బాగానే ఉంటుంది కానీ రోలు అయితే ఈజీగా కడిగేయచ్చు. ఈ గ్రైండర్ కడగడానికి చాలా కష్టం అండి. తీసి కడిగి అవన్నీ అన్నిటి నిండా అయిపోతుంది కదా, కడుగుతాం చాలా కష్టం అయిపోద్ది. కానీ తప్పదు కదండి. రెండు రోజులకి ఇడ్లీకి, రెండు రోజులు ఏమో అట్టుకి వేసేస్తానండి. వేసేసి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. గిన్నెలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఎప్పుడు ఇలాగే చేసుకుంటానండి. నేను పొట్టుపప్పే కడుగుతానండి, ఎక్కువ పొట్టుపప్పే తీసుకుంటాను. ఎందుకంటే పొట్టుపప్పు ఆరోగ్యానికి మంచిదంట కదా. మొత్తం పోయేలా కడగకుండా కొంచెం పొట్టు వదిలేస్తే మంచిదండి. మరీ మొత్తం వదిలే మొత్తం వదిలేలాగా కడిగేసినా అంత తెల్లగా ఉన్న పప్పు మంచిది కాదంట కదా, గుళ్ళు అయినా సరే మంచిది కాదంట. ఇలా పొట్టున్నది మంచిదంట. అందుకనే కొంచెం ఆరోగ్యాన్ని ఎలాగో మనం తింటాం, ఎలాగో ఎక్సర్సైజులు ఇవి ఏమీ చేయలేం, కానీ ఇలా అన్నా ఆరోగ్యాన్ని కాపాడుకుందామని పిల్లలకన్నా హెల్తీగా పెట్టవచ్చు కదా అని కడిగేసానండి. ఇక్కడ కడిగేసి చక్కగానే గ్రైండర్లో వేసేస్తాను చూడండి. ఇక్కడ గ్రైండర్ బిగిస్తే చాలాసేపు పడుతుందండి నాది. తిప్పుతాం కదా, అది పైన ఉంటుంది కదా మర, అదండి, అది పెడుతున్నానని చూపిస్తున్నాను మీకు అక్కడ. అలాగ పెట్టి దాన్ని తిప్పుతాం. చాలా మాది చాలా పాతదండి గ్రైండర్ కూడా పాత అయిపోయింది, ఒక ఐదు ఆరేళ్ళు అయిపోయిందండి గ్రైండర్ కొని. ఐదారేళ్ళు ఎక్కువే అవుతుందండి. గ్రైండర్ కొని చాలా రోజులు అయిపోయింది, అందుకని పాత అయిపోయింది. ఏదన్నా కొంచెం కొంచెం ఎక్కువ అయితే చాలు పిండి ఆగిపోద్దండి. గ్రైండరు ఆగిపోతుందని కొంచెం కొంచెం వేసి రుబ్బుతున్నాను. ఎక్కువ వేసామంటే ఆగిపోతుంది గ్రైండరు, పాతది అయిపోయింది కదా, అందుకని ఇలాగా చక్కగా రుబ్బేసుకుని ఇడ్లీ రవ్వ కూడా కడిగి పక్కన పెట్టుకుంటానండి. నానుతుంది కదా ఇడ్లీ రవ్వ, అందుకని ఇదిగోండి ఇడ్లీ రవ్వ తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇప్పుడు నేను ఎంత కావాలో అంత వేసుకుంటానండి. అంత వేసుకుని ఆరు గ్లాసులు వేసుకుంటానండి. ఆరు గ్లాసులకి చక్కగా నీళ్ళు పోసేసి మూడు సార్లు నాలుగు సార్లు నీళ్ళు పోసి కడిగేయాలండి. కడిగేసి నానబెట్టుకున్నాం అనుకోండి. నానబెట్టుకుని నేను ఏం చేస్తానంటే నానిన తర్వాత గ్రైండర్లోనే వేసేస్తానండి. గ్రైండర్లో వేసేస్తే ఇడ్లీ అంట మెత్తగా వస్తాయి అంట, నాకెవరో చెప్పారు. మీరు కూడా ప్రయత్నిస్తారని మీకు చెప్తున్నానండి. మనం రుబ్బేటప్పుడే చక్కగా మనం గ్రైండర్లో వేసేసుకోవాలండి. కలుపుతాకి ఈజీగానే ఉంటుంది. చక్కగా మనం వేసేసుకుంటే మెత్తగా వస్తాయి అంట ఇడ్లీ. ఇడ్లీ రవ్వ కూడా కొంచెం నలిగి మెత్తగా వస్తాయి అంట ఇడ్లీ. నాకెవరో చెప్పారు, ఆ మాట మీకు చెప్తున్నాను. అలా చేసుకోండి, చేసుకుంటే బాగుంటుంది. ఇలాగా చక్కగానే ఇలా రుబ్బేసుకుంటానండి. సాయంత్రం మాటలు ముందు వర్షం వచ్చేస్తుంది మాకు బాగా, చాలా బాగా వర్షం వచ్చేస్తుందండి. అందుకనే ముందు పప్పు కడిగేసి పప్పు రుబ్బేసుకున్న తర్వాత వర్షం తగ్గిన తర్వాత బయట పని చేసుకుందాం అనుకుంటున్నాను. కానీ వర్షం ఏం తగ్గట్లేదండి, చాలా బాగా ఉంది. మరి తుఫాను ఏంటో తెలీదు, అందుకనే గవ్వలు బాగా కురుస్తుంది వాన. ఇలాగా వేసేసుకుంటానండి. కాసేపు ఒక ఐదు నిమిషాలు తిరగనేస్తే చాలు, ఐదు నిమిషాలు కూడా అక్కర్లా, ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు తిరగనిస్తే చాలండి. గ్రైండర్ని తిరగనిచ్చి మనం తీసేసుకోవాలి. తీసేసుకుని మళ్ళీ అట్లకి వేసుకుంటానండి. ఇలాగా అదిగోండి తీసేస్తున్నాను కదా, ఇలా నేను అలా తీసేస్తాను ఎప్పుడుని. తీసేసి మనం చక్కగానే మళ్ళీ గ్రైండర్ నీట్గా కడిగేసుకుని మనం పిండి మనం రుబ్బినప్పుడు పిండి కట్టా పడుతుంది కదా, అప్పుడు చక్కగా నీట్గా తుడిచేసుకుంటే ఎప్పటికప్పుడు నీట్గా ఉంటుందండి. లేకపోతే నీట్గా ఉండదో ఏమి ఉండదో, మళ్ళీ మనం చేయడానికి చికాకు వచ్చేస్తుంది. అందుకనే మనం నీట్గా చక్కగా ముందే తుడిచేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, మనకు మళ్ళీ చేస్తా కూడా ప్రశాంతంగా ఉంటుంది ప్రాణం. ఇలాగా మళ్ళీ అట్లకి వేసుకున్నానండి. అట్లకి ఇడ్లీకి వేస్తానని చెప్పాను కదా, ఆ ఇడ్లీ తీసేసాను, ఇప్పుడు అట్లకి వేసుకున్నాను. నేను బియ్యం బియ్యం నానబోయినండి. నేను వరిపిండి కలిపేస్తాను. వరిపిండి కలిపినా మెత్తగానే వస్తాయి, కొంచెం మినుము ఎక్కువ పడుతుంది తప్ప చక్కగా బాగా వస్తుంది. అదిగోండి అలాగ వచ్చిందని చూపిస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి.
మా ఫ్రిడ్జ్లో లేని సామాను ఏమి ఉండవండి, మొత్తం అన్నీ ఫ్రిడ్జ్లోకే తోసేస్తాను. అవి పనికొచ్చేవి పనికిరాయి అని అవి ఏమి చూడనండి, మొత్తం అన్నీ తీసేస్తాం, మళ్ళీ మొత్తం అన్నీ పెట్టేస్తాం. పెట్ట పెడతాను కానీ ఒక్కడు కూడా అది వాడనండి, మొత్తం అన్నీ మళ్ళీ బయటికే వచ్చేస్తాయి. చూడండి వర్షం ఎలా వచ్చేస్తుందో, బాగా కురుస్తుంది, చాలా బాగా కురిసేస్తుందండి వాన, అసలు తెరపేవలేదు. అదే చూపిస్తున్నాను మీకు. ఇలాగా పిండి పక్క నుంచి నలుగుతుంది. వర్షం తగ్గిందా అని చూస్తాకు వస్తే అసలు తగ్గలేదు వర్షం. అందుకని మళ్ళీ పిండి తీసేసుకుని అంట్లు అవి బయట వేసుకుని తోముకోవాలండి. ఈ ఈ రొటీన్ ఇలాగే సరిపోతూ ఉంటుందండి. ఇంకా పిండిలు ఇవన్నీ పోసుకున్న రోజు కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది, లేకపోతే పని ఏమి ఉండదు. కానీ ఇలా వీడియో తీసుకుంటూ చెయ్యాలంటే చాలా పెందలాడే మొదలు పెట్టాలండి, చాలా త్వరగా మొదలు పెట్టాలి. మొదలు పెడితేనే కానీ అవ్వదు. మనం ఇలాగా మనం రుబ్బు వేసుకున్న తర్వాత పిండి అవి తీసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ ఇలా పోసుకుంటేనండి చక్కగా మనకి నీట్గా గమ్మున వదిలిపోతుంది. నేను ఎక్కువ ఇలాగే చేస్తాను. మనం నీళ్ళు పోసి ఒక ఐదు నిమిషాలు తిప్పితే ఏమన్నా పిండి గట్రా ఏమన్నా అంటుంటే అది పోతుందండి. నేను అలా చేసుకుంటాను. చూసారా పిండి రుబ్బేపాటికి ఎలా అయిపోయిందో గ్రైండరు. ఇలా అయిపోతుందనేనండి చెప్పింది నేను. ఎప్పటికప్పుడు చక్కగా మనం తీసుకుని తుడిచేసుకోవాలి, అలా పోకుండానే చూసుకోవాలి ఎక్కువ. నేను ఏంటంటే స్పీడ్లో పని చేసేటప్పుడు కొంచెం కొంచెం పిండి కింద పడిపోతుంది, అలా పడకుండా చూసుకుంటే సరిపోతుంది. మనం పై పైన తుడుచుకుంటే సరిపోద్ది. నేను కొంచెం పిండి కింద పడేసాను కాబట్టి అది మొత్తం శుభ్రంగా తుడుచుకొచ్చేస్తున్నానండి. అది దానికి కూడా ఊసకు కూడా పట్టేసి ఉంటుంది. ఆ పట్టేసింది మనం చక్కగా నీట్గా తడిగుడ్డ పెట్టి తుడిచేసుకుంటే సరిపోతుంది. ముందు సర్ప నీళ్ళతో తుడిసానండి, తర్వాత ఇప్పుడు మనం మామూలు నీళ్ళతో తుడిచేసుకుంటే సరిపోతుంది. నేనైతే అలా చేసుకుంటాను. తడిగుడ్డతో తుడిచిన తర్వాత మళ్ళీ పొడిగుడ్డతో తుడుచుకుంటే సరిపోతుందండి. ఇలాగా నీట్గా చేసుకోకపోతే మళ్ళీ మళ్ళీ మనమే చేసుకోవాలండి. ఏదైనా సరే మనకు తప్పదు కాబట్టి మనమే చేసుకోవాలి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో తెలియచేయండి. ఇలాగా పొడిగుడ్డతో తుడిచేసిన తర్వాత మనం చక్కగా ఇంకా చూడండి ఎంత నీట్గా కనపడుతుందో మీకు చూపిస్తాను. మనం ఏదన్నా పిండి గట్టా పడుతుంది కాబట్టి అది దులిపేసుకోవాలి. దులిపేసుకుని చక్కగా చూడండి నీట్గా అయిపోయింది. ఇలా తుడిచేసుకుంటానండి ఎప్పటికప్పుడు. తుడిచేసి గ్రైండర్ ఆరిన తర్వాత అప్పుడు మళ్ళీ కవర్ వేసేస్తాను. కవర్ వేయకపోతే ఏదో గుడ్డ వేసేస్తాను. ఇప్పుడు అంట్లు తోమాలండి. అంట్లు బయట వేస్తున్నాను, వర్షం తగ్గలేదు చూపిస్తున్నాను. అప్పుడు ఆ మెట్ల మీదే వేసేసి అంట్లు తోమేస్తున్నానండి.
అవ్వదో లేకపోతే పని. ఇంకా వర్షం వస్తానే ఉంది, అందుకని ఇంకా మాకు ఎక్కడ తోముకుంటాకు లేదండి. అందుకనే అరుగు మీద వేసేసి తోమేస్తాను. ఇక్కడ తోమకపోతే మళ్ళీ అలాగే ఎక్కువైపోతాయండి అంట్లు, అందుకని తోమేస్తాను. అప్పటికే ఎక్కువ ఉన్నాయి. ఇలా టీ తాగేసినవి, పిండి రుబ్బినవి, మనం మధ్యాహ్నం అన్నం తిన్నవి అన్నీ ఉంటాయి కదా, అవన్నీ తోమేసుకుంటాను. తోమేసుకుని ఇల్లు గుమ్మాలు అవి తుడిచేసిన తర్వాత అప్పుడు మళ్ళీ కూరకి రెడీ చేస్తానండి. కూర ఆనపకాయ పులుసు పెడదాం అనుకుంటున్నాను. ఎలా పెడతానో ఏంటో అది కూడా ఉంది, ఎక్కడ స్కిప్ చేయకండి. కొత్త వాళ్ళేమో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన పాత వాళ్ళేమో లైక్ చేయండి, కామెంట్ చేయండి నేను ఎలా చేసుకున్నాను పనులు. ఇంకోండి అంట్లు తోమేశాను. తోమేసి ఇక్కడ చికాకుగా ఉంటుంది కదా, మెతుకులు అవి పడినాయి కదా అని ఇంకా నీళ్ళు పోసి కడిగేస్తున్నానండి. వర్షం నీళ్ళతో కలిసిపోతాయి కదా. వర్షం వస్తే ఇదే బాధ అండి, నాకు ముగ్గు వేసుకుంటాకు ఉండదు, నాకు అదే పెద్ద బాధ. ముగ్గు వేసుకుంటాకు ఉండదు, ఏముండదు, చక్కగా నిండుగా అలంకరించుకుంటాకు ఉండదు. లోన వేస్తాకేమో ఎక్కడ చూసినా పెయింట్ సగం పోసి సగం పోయి సగం ఉండి ఉంటుందండి మా ఇంట్లోని. తులసమ్మ దగ్గర వేస్తాకే ఉండదు, వాకట్లో వేస్తాకే ఉండదు. ఇంకోండి ఇక్కడ ఆనపకాయ చూపిస్తున్నాను కదా, ఆనపకాయ పులుసు పెడదామని ఆనపకాయ, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు తీసుకుని చక్కగా మనం చిన్న ఆనపకాయ కాబట్టి లేత ఆనపకాయ అండి, చక్కగా సంతలోంచి తీసుకొచ్చాను నేను. ఇలాగా మనం కోసేసుకోవాలి. నేను కత్తిపీటతోనే కోస్తానని తెలుసు కదా మీ అందరికీ. ఇలాగా చక్కగా కోసేసుకుని ఆనపకాయ ముక్కలు పెద్ద పెద్ద ముక్కలు కోసుకోవాలండి. మరి మీడియం సైజు అంటే పెద్ద ముక్కలు కాకుండా మరీ చిన్న ముక్కలు కాకుండా మీడియం సైజు కోసుకుంటే ముక్కలు బాగుంటుంది. నేనైతే అలాగే కోసుకుంటానండి. ఇలాగా చక్కగా కోసేసి అలా కోసేసి మనం నీళ్ళల్లో వేసేస్తే ఏమన్నా కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. నీళ్ళల్లో సాల్ట్ వేసుకుని ఆ నీళ్ళల్లో వేసుకున్నాం అనుకోండి, మనకి ఏదన్నా ఉన్నా క్రిములు గట్రా ఏమన్నా ఉన్నా పోతాయి. నేనైతే అలాగ అనుకుంటాను, నాకు తెలిసినంతలో. మీకు మీరేమనుకుంటారో కామెంట్లో తెలియజేయండి. నేను ఎలా చేస్తున్నానో ఇంకా ఏమేమి చెయ్యాలో కూడా కామెంట్లో తెలియచేయండి. నాకు తెలిసిన మటుకి పెడుతున్నానండి, తెలి తెలియని పెట్టలేను కదా. ఇలాగా కోసేసుకున్నానండి. ముక్కలు అవి కోసేసుకున్న తర్వాత గ్యాస్ పొయ్యి మీద దాగబెట్టుకుందాము. దాగబెట్టుకుని నూనె కట్ట ఏమయ్య అక్కర్లేదండి. పచ్చిమిరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు వేసేసి ఉప్పు, కారం, పసుపు వేసి నీళ్ళు నీళ్ళు పోయాలండి. ఒక గ్లాసు నీళ్ళు పోసేసి చక్కగా మనం ఉడకనివ్వాలి. అది ఆనపకాయ ముక్క ఉడికి ఉడికేదాకా ఉడకనివ్వాలండి. ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది లేతదైతే. ముదురుదైతే ఒక పది నిమిషాలు ఉంచుకోండి.
ఉంచుకుంటే ఉడుకుతుంది కదా, మనకు తెలుస్తుంది కదా, మనం గరిటతో తీసుకుని చూసుకుంటే తెలుస్తుంది. ఇలాగా చక్కగా ముక్కల్ని ఇలా కలిపేసేసి మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి మళ్ళీ మనం ఉడుకుతుందో లేదో అని చూసి మనం చింతపండు నానబో నానేసుకోవాలి. చింతపండు చిన్న నిమ్మకాయ సైజు అంత సరిపోతుంది, పెద్ద వద్దు అక్కర్లేదు. పులుపు అంతగా తిన్నోళ్ళు అయితే అక్కర్లేదండి, పులుపు తినేవాళ్ళు అయితే కొంచెం వేసుకోవచ్చు. వేసుకుని ఇంకోండి ఇలాగా ఉడుకుతుందని చూపిస్తున్నాను మీకు. సగం ఉడికిపోయింది, ఇంకా సగం ఉడకాలి. ఇలాగా చాలా బాగుందండి ఆనపకాయ పులుసు. మన ఏమో సింపుల్, చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా అయిపోతుంది ఆనపకాయ పులుసు. పెద్ద ఏమి మనమేమి ఓ అంపలు దుంపలు చేసేసుకుని చేసే అక్కర్లేదు, చక్కగా ఉడికిపోతుంది అని చూపిస్తున్నానండి. ఇక్కడ ఉడికిందని చూపిస్తున్నాను మీకు. చూ ఉడికిన తర్వాత అప్పుడు మనం చింతపండు పులుసు పోసుకోవాలండి. ఉడకకుండా పోసుకుంటే మళ్ళీ ముక్క ఉడకదు. అందుకని మనం చింతపండు పులుసు చక్కగా గుజ్జుగా పిసికేసి పోసుకొని కొంచెం వాటర్ పడితే వాటర్ వేసుకుని మనం మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసి మరగనివ్వాలి కాసేపు. మరగనించి తాలింపు తయారు చేసుకోవాలండి. ఇలాగా చాలా బాగుందండి. తిని చూశాను కదా నేను, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆనగా ఆనపకాయ పులుసు అంటే ఏంటో అనుకునేదాన్ని ఇదివరకు. మా అత్తయ్య గారు నేర్పించారండి నాకు, చాలా బాగా వచ్చింది. చాలా నాకు ఇష్టం కూడా అయింది. అసలు నాకు ఇష్టం ఉండేది కాదు ఆనపకాయ పులుసు అన్నా ఆనపకాయ ఇగురన్నా నాకు అసలు ఇష్టం ఉండదు. అలాంటిది ఆనపకాయ పులుసు నేనే వండింది కదా, చాలా బాగుందండి. కొంచెం ఒక ఒక టీ స్పూను కొంచెం బెల్లం వేసుకోవాలండి. ఒక చిన్న ముక్క వేసుకుంటే చక్కగా టేస్ట్ బాగుంటుందండి. పులుసులో ఏ పులుసులో అయినా సరే కొంచెం బెల్లం ముక్క వేసుకుంటే చాలా బాగుంటుంది. మా వాళ్ళకి తెలియకుండా వేసానండి, మా వాళ్ళకి తెలిస్తే మళ్ళీ పులుసు తినరు. ఇలాగా చక్కగా కలిపేసేసుకుని మరగనిస్తూ ఉండాలి. మరగ మరగనిస్తూ ఉండి కరివేపాకు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఆవాలు, క కరివేపాకు తీసుకోవాలండి. తీసుకుని ఇంకో దాకా తీసుకోవాలి మనం. ఇంకో దాకా తీసుకొని గ్యాస్ పై వెలిగించి ఎల్లుల్లిపాయలు వేసుకున్నానండి. ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుని చక్కగా అవి వేగనివ్వాలి బాగానే. వేగనించి అప్పుడు మనం కరివేపాకు, ఎండుమిరగాయ, జీలకర్ర, ఆవాలు ఉన్నాయి కదండి, అవన్నీ వేసేసుకోవాలి. వేసేసుకుని తాలింపు అవి కొంచెం వేగనివ్వాలి. వేగనించి తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి పులుసు. కాసేపు ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు పులుసుని తాలింపులో వేసాక మరగనివ్వాలండి. మరగనిస్తే బాగుంటుంది టేస్ట్, చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే అలాగే చేస్తానండి. మీరు కూడా అలా చేసుకోమని కామెంట్లో తెలియచేయండి మీరు ఎలా చేసుకున్నారో.
చక్కగా ఇలాగా కొంచెం దగ్గర పడుతుందండి. దగ్గర పడితే బాగుంటుంది. ఉప్పు సరిపోయిందో లేదో మనం చూసుకుని మళ్ళీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఓ పక్కన అన్నం అన్నం పెట్టానండి. బియ్యం కడిగి పెట్టాను. బియ్యం కడిగి పెట్టి ఓ పక్కనేమో పులుసు పెట్టానండి. కూసేపు మరగనిచ్చిన తర్వాత దించేస్తే సూపర్గా పులుసు రెడీ అయిపోయినట్టండి. అంతేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.